Kadambari Jethwani కేసులో ఏం జరుగుతోంది? కొన్ని అనుకోని పరిణామాలు జరిగాయి. జరగవలసిన మరికొన్ని పరిణామాలు జరగలేదు. దీనికి కారణం విజయవాడ వరదల కారణంగా పోలీసులు ఈ కేసు మీద కొన్ని రోజులుగా దృష్టి పెట్టకపోవడం. దీన్ని అవకాశంగా తీసుకొని కాదంబరి కేసు వెనక ఉన్న కుక్కల విద్యాసాగర్ హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. కాదంబరి కుటుంబం దగ్గర నుంచి గతంలో పోలీసులు స్వాధీనం చేసుకున్న ఫోన్లు, ఇతర గ్యాడ్జెట్లు ఆమెకి తిరిగి ఇవ్వొద్దు అని, ఈ కేసులో కొత్తగా దర్యాప్తు మొదలుపెట్టడానికి అనుమతించవద్దని, మీడియాలో దీని మీద వార్తలు రాకుండా కట్టడి చేయాలని, చర్చలు జరగకుండా చూడాలని ఈ విద్యాసాగర్ తన పిటిషన్లో కోరారు. గమ్మత్ ఏమిటంటే ఆయనే మరి సాక్షి ఛానల్లో కూర్చొని చాలా చర్చలు చేశారు ఈ అంశం మీద. పోలీసుల అధీనంలో ఉన్నటువంటి ఈ ఫోన్లలో ఉన్న సమాచారాన్ని జాగ్రత్తగా ఉంచాలని చెప్పి విద్యాసాగర్ గారి పిటిషన్ మీద హైకోర్టు ఆదేశం ఇచ్చింది. మిగతా అంశాల్లో మాత్రం అంటే కట్టడి చేయాలి, కొత్తగా ప్యారలల్గా మీరు మళ్ళీ కొత్త ఇన్వెస్టిగేషన్ ప్రారంభించవద్దు ఈ కేసులో, ఇలాంటి అంశాల్లో మాత్రం హైకోర్టు వారు ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు. ఇది ఎట్లా ఉంటే కుక్కల విద్యాసాగర్ గతంలో తన మీద దొంగ కేసు పెట్టారని, ఈ విషయం ఇప్పుడు బయటపడింది కాబట్టి ఆయన మీద, ఆయనకు సహకరించినటువంటి ఐపీఎస్ అధికారుల మీద కేసులు పెట్టాలని కాదంబరి జత్వాని తాజాగా విజయవాడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదేవిధంగా తన మీద దుష్ప్రచారం చేస్తున్న సాక్షి మీడియాకి పరువు నష్టం నోటీసులు ఇవ్వడానికి కూడా కాదంబరి జత్వాని సిద్ధపడుతున్నారు అనేది నా దగ్గర ఉన్న సమాచారం. సెన్సేషనల్ కేసుగా బయటపడ్డ కాదంబరి జత్వాని కేసు ఎందుకు ముందుకు సాగడం లేదు? కాదంబరి జత్వాని ఫ్యామిలీని ముంబై నుంచి ఎత్తుకురావడం, జైల్లో పెట్టడం, ఆమె ఫోన్లు, బ్యాంక్ అకౌంట్లని సీజ్ చేయటం వెనక పెద్ద తలకాయలే ఉన్నాయనే ఆరోపణలు వచ్చినాయి. కాదంబరి మీద వైసీపీ నాయకుడు కుక్కల విద్యాసాగర్ పెట్టిన పొలం అమ్మకం కేసు కూడా బనాయించింది అని చెప్పి ఆధారాలు కూడా లభించినాయి. దీని మీద కాదంబరి ఫ్యామిలీ, కాదంబరి, ఆవిడ తండ్రి, తల్లి ముంబై నుంచి స్వయంగా వచ్చి మరీ విజయవాడ పోలీసులకి అన్ని ఆధారాలు ఇచ్చారు. ఇది జరిగి వారం రోజులైంది. ఆ తర్వాత నుంచి ఈ కేసులో ఎటువంటి పురోగతి లేదు. కుక్కల విద్యాసాగర్ మీద తొలుత పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారని చెప్పి కాదంబరి అట్లాగే ఆమె లాయర్లు కూడా భావించారు. కానీ బహుశా వరదల కారణంగా పోలీసులు ఈ విషయంలో ముందుకు వెళ్ళలేదు. ప్రభుత్వంలో పెద్దల అనుమతి తీసుకొని ముందుకు వెళ్లాలన్న ఉద్దేశం కూడా కావచ్చు. అయితే ఈలోగా కుక్కల విద్యాసాగరే హైకోర్టుకు వెళ్ళారు. మరోపక్క కాదంబరి జత్వాని దాదాపు పది రోజులుగా విజయవాడలోనే ఉన్నారు. గురువారం నాడు తాజాగా పోలీసులకి మరొక డీటెయిల్డ్ కంప్లైంట్ ఇచ్చారు ఈ అంశం మీద. పోలీసులు ఇంతవరకు కుక్కల విద్యాసాగర్ మీద కానీ, తాను చెప్పిన మాటల మీద కానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయ చేయకపోవడం పట్ల కాదంబరి చాలా ఆందోళనగా ఉన్నారు. ఇందులో ఐపీఎస్ అధికారుల పాత్ర కూడా ఉంది కాబట్టి ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద విజయవాడ పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నట్టుగా తెలుస్తోంది. ఈలోగా సీజ్ చేసినటువంటి తన ఫోన్లతో పాటు తన బ్యాంక్ అకౌంట్లను కూడా విడిపించాలని చెప్పి కాదంబరి కోరుతున్నారు. ఆమె తల్లిదండ్రులు రిటైర్ అయిన తర్వాత దాదాపు ఎనభై లక్షల రూపాయలు వచ్చినాయి వాళ్ళకి. ఆ డబ్బుని విత్డ్రా చేసుకోకుండా విజయవాడ పోలీసులు గతంలో జప్తు చేశారు. అయితే ఇంతవరకు ఇప్పుడు పోలీసులు ఈ విషయంలో చొరవ తీసుకోవాలా, కాదంబరి రిక్వెస్ట్ చేసినా కూడా. సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన తర్వాతే Vijayawada commissioner of police Rajasekhar Babu గారు ఈ కేసులో ముందుకు వెళ్తారు అని చెప్పి అనుకుంటున్నారు. వచ్చే వారంలో ఈ కేసులో కొంత ప్రగతి ఉండేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా ఈ కేసులో గట్టిగా గనక వ్యవహరించకపోతే కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వ యంత్రాంగం మీద పట్టు లేదు అనేటువంటి అభిప్రాయం కలిగే ప్రమాదం ఉంది.